ట్రంప్ రెండోసారి అధికారంలోకి రాకముందు ఒక లెక్క, వచ్చిన తర్వాత మరో లెక్క. అవును, ప్రపంచంలో పరిస్థితి అలాగే మారిపోయింది. అక్రమ వలసదారులను వెనక్కి పంపించడం నుంచి మొదలు ప్రపంచ దేశాలపై సుంకాల మోత మోగించడం వరకు ట్రంప్ నా లెక్కే వేరు అంటున్నారు. మిత్రుడు, శత్రువు అని తేడా లేకుండా అందరూ ఒకటే అంటూ సుంకాలు విధించారు. ఒక రకంగా స్వదేశంలోనూ కాకుండా ప్రపంచ ఆర్థిక రంగ పరిస్థితిని మార్చివేసే వాణిజ్య యుద్ధానికి తెరతీశారు. మరి ఈ నిర్ణయ ప్రభావం రాబోయే రోజుల్లో ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై ఎలా ఉండబోతోంది? భారత్పై పడే ప్రభావం ఎంత? ప్రస్తుతాన్ని ఉపేక్షించిన భారత ఫార్మా ఉత్పత్తులపైన సుంకాలు ఉంటాయని అంటున్న ట్రంప్ అన్నంత పని చేస్తారా? ప్రస్తుత పరిణామాలను భారత్ తనకు అనుకూలంగా మార్చుకునేందుకు అవకాశాలు ఉన్నాయా?
అమెరికాకు అధ్యక్షులు వస్తూ ఉంటారు, వెళుతూ ఉంటారు. వారెవరి గురించి మాట్లాడుకోనంతగా తన గురించి మాట్లాడుకునేలా చేస్తున్నారు ప్రస్తుత అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. కారణం ఆయన తీసుకుంటున్న దూకుడైన నిర్ణయాలే. ఈ ఏడాది జనవరి 20న అమెరికా అధ్యక్షుడిగా రెండవసారి బాధ్యతలు చేపట్టిన రోజే లెక్కకు మిక్కిలి కార్యనిర్వాహక ఉత్తర్వులపై సంతకాలు చేసిన ట్రంప్ వాటిని వరుసగా కార్యరూపంలోకి తీసుకొస్తున్నారు. వలసదారులను వెనక్కి పంపించడం, ఉద్యోగాల్లో కోత, పొదుపు పేరుతో ఖర్చుల తగ్గింపు వంటి నిర్ణయాలు తీసుకున్న ట్రంప్ ఇప్పుడు అమెరికాకు దిగుమతి అయ్యే వివిధ దేశాల వస్తువులపై సుంకాలు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. బుధవారం దీనికి సంబంధించిన అధికారిక ఆదేశాలపై సంతకం చేసిన ట్రంప్ ఏ ఏ దేశంపై ఎన్నెన్ని సుంకాలు విధిస్తామో ఓ పట్టిక పట్టుకుని మరీ చూపించారు. అన్ని దేశాల వారు తమ ఉత్పత్తులను అమెరికా మార్కెట్లో అమ్ముకోవచ్చని, అయితే కనీసం 10% సుంకాలు చెల్లించాలని ట్రంప్ స్పష్టం చేశారు. అమెరికా ఉత్పత్తులపై అధిక సుంకాలు విధిస్తున్న ఇతర దేశాలపై మాత్రం ఆయా దేశాలు విధిస్తున్న సుంకాల్లో సగం విధిస్తున్నట్లు తెలిపారు. భారత్ తమ ఉత్పత్తులపై 52% సుంకం విధిస్తున్నందున తాము 26% విధిస్తున్నట్లు వెల్లడించారు.
But it's not too late any longer, and we're going to start being smart, and we're going to start being very wealthy again. We're going to be wealthy as a country because they've taken so much of our wealth away from us. We're not going to let that happen. We truly can be very wealthy. We can be so much wealthier than any country. It's not even believable, but we're getting smart. Nearly a century later, in the face of unrelenting economic warfare, the United States can no longer continue with a policy of unilateral economic surrender. We cannot pay the deficits of Canada, Mexico, and so many other countries. We used to do it. We can't do it anymore. We take care of countries all over the world. We pay for their military. We pay for everything they have to pay. And then when you want to cut back a little bit, they get upset that you're not taking care of them any longer. But we have to take care of our people, and we're going to take care of our people first. And I'm sorry to say that. And today we're standing up for the American worker, and we are finally putting America first.
Bharat, China, Thailand, Japan, Vietnam తమపై అధిక సుంకాలు విధిస్తున్న విషయాన్ని ట్రంప్ ప్రస్తావించారు. అమెరికా పౌల్ట్రీ ఉత్పత్తులపై ఐరోపా కూటమి అనుసరిస్తున్న తీరుపై ట్రంప్ విమర్శలు గుప్పించారు. వాహనాలు, వాహన విడిభాగాలపై 25% టారిఫ్ వేస్తున్నట్లు తెలిపారు. ట్రంప్ ప్రకటించిన టారిఫ్ల ప్రకారం చైనా ఉత్పత్తులపై 34% సుంకం పడనుండగా ఇటీవల ప్రకటించిన 20%తో కలిపి అది 54%కి చేరనుంది. ఐరోపా కూటమిపై 20%, భారత్పై 26%, వియత్నాంపై 46%, జపాన్, మలేషియాలపై 24% చొప్పున, థాయిలాండ్పై 36, దక్షిణ కొరియాపై 25, తైవాన్పై 32% పన్ను విధిస్తున్నట్లు ట్రంప్ ప్రకటించారు. చివరకు జనసంచారం లేక కేవలం పెంగ్విన్లు, ఇతర పక్షులు ఆవాసముండే ఆస్ట్రేలియా నియంత్రణలోని హియార్డ్, మెక్డొనాల్డ్ దీవులపైన 10% సుంకం విధించారు. సుంకాల పెంపుతో ప్రపంచంలో ఒక రకంగా అతిపెద్ద వాణిజ్య యుద్ధానికి తెరతీశారు డొనాల్డ్ ట్రంప్. దీని ప్రభావం అప్పుడే ప్రారంభమైంది కూడా. తమపై 54% సుంకం విధించడానికి ప్రతీకారంగా చైనా అమెరికా ఉత్పత్తులపై 34% విధిస్తూ శుక్రవారం నిర్ణయం తీసుకుంది. అమెరికా ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కాగా చైనా రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. మరి ఆర్థికంగా రెండు బలమైన దేశాల మధ్య మొదలైన ఈ సుంకాల యుద్ధం ఇక్కడితోనే ఆగుతుందా? మిగతా దేశాలు అదే బాటలోనే పయనిస్తాయా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఫ్రాన్స్ అధ్యక్షుడు మాక్రన్ ఐరోపా దేశాలు అమెరికాలో పెట్టుబడులు పెట్టడం ఆపేయాలని పిలుపునిచ్చారు. మొత్తం మీద ట్రంప్ నిర్ణయం ప్రభావం రాబోయే రోజుల్లో ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపిస్తుందో అనే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ట్రంప్ సుంకాల పెంపు నిర్ణయం ప్రకటించిన మరుసటి రోజే గురువారం ప్రపంచంలోని పలు దేశాల స్టాక్ మార్కెట్లు దారుణంగా పతనమయ్యాయి. భారత స్టాక్ మార్కెట్లో సెన్సెక్స్ కూడా గురువారం 322 పాయింట్లు క్షీణించగా శుక్రవారం ఏకంగా 900 పాయింట్లకు పైగా నష్టపోయింది. ట్రంప్ రగిల్చిన మంట ఇంకా ఎన్నెన్ని పరిణామాలకు దారితీస్తుందో అనే కలవరం మొదలైంది. అమెరికా దిగుమతులపై సుంకాలను పెంచుతూ ట్రంప్ తీసుకున్న నిర్ణయం ఏ మేరకు ప్రభావం చూపుతుంది అనే దానిపై రకరకాల విశ్లేషణలు ఆరంభమయ్యాయి. ట్రంప్ నిర్ణయం వల్ల ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఈ ఏడాది చివరి నాటికి మాంద్యంలోకి ప్రవేశించడానికి 60% అవకాశాలు ఉన్నాయని ఆర్థిక సేవల సంస్థ జేపీ మోర్గాన్ అంచనా వేసింది. ఆర్థిక వృద్ధి నెమ్మదిగా సాగుతున్న ప్రస్తుత తరుణంలో ట్రంప్ ప్రమాదకర సంకేతాలు పంపించారని ప్రపంచ ఆర్థిక సంస్థ ఐఎంఎఫ్ పేర్కొంది. శతాబ్ద కాలంలోనే అతిపెద్ద వాణిజ్య ప్రతిబంధకాలను ట్రంప్ సృష్టించారనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఇది స్వేచ్ఛా వాణిజ్యానికి గండికొట్టే నిర్ణయమనే అంచనాలు ఉన్నాయి. అమెరికా అధ్యక్షుడి నిర్ణయం ఖచ్చితంగా ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు పెద్ద దెబ్బే అని భావిస్తున్నారు.
రాబోయే రోజుల్లో డిమాండ్, సప్లై గొలుసుల్లో మార్పులు రాగలవనే అంచనాలు ఉన్నాయి. సుంకాలు అధికంగా ఉన్న దేశాల్లోని కంపెనీలు ఇతర దేశాలకు తరలిపోయే అవకాశముంది. ఇది ఆయా దేశాల్లో ఉపాధి, ఆర్థిక వ్యవస్థలపైన ప్రభావం చూపించే అవకాశం కనిపిస్తోంది.
లో కాస్ట్ మెడిసిన్స్ అనేవి అమెరికాకి సప్లై చేయడంలో ఇండియా క్రిటికల్ రోల్ ప్లే చేస్తుంది. మరి మన మీద కూడా టారిఫ్లు పడడంతో ఖచ్చితంగా జనరిక్ మెడిసిన్ ఇండస్ట్రీ కానీ, ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీ కానీ, డ్రగ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ చాలా తీవ్రంగా మనకి ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది. టెక్స్టైల్స్ అలాగే అగ్రికల్చర్ మెటీరియల్స్ కూడా ఇబ్బంది పడే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
ట్రంప్ నిర్ణయంతో అమెరికా ప్రజలపైన ప్రతికూల ప్రభావం పడనుంది. సుంకాల పెంపు వల్ల అమెరికాలో ఆయా వస్తువుల ధరలు పెరుగుతాయి. కూరగాయలు, పండ్లు, బూట్లు, సీ ఫుడ్స్ ఇలా అనేక రకాల వస్తువులు పెరిగే అవకాశం ఉంది. ఉదాహరణకు యాపిల్ ఫోన్లు చైనాలో తయారవుతాయి. దానిపై విధించిన 54% టారిఫ్ను వినియోగదారులకు బదలాయిస్తే వాటి ధరలు అమాంతం పెరగనున్నాయి. చాలామంది వినియోగించే ఐఫోన్ 16 మోడల్ ధర 68,000 ఉండగా టారిఫ్ల భారంతో అది 97,000 రూపాయలకు చేరనుంది. ఇక హై ఎండ్ ఐఫోన్ 2 లక్షల రూపాయల వరకు చేరవచ్చు. ధరలు పెరిగితే అమెరికా ఆర్థిక వ్యవస్థపై కూడా ప్రతికూల ప్రభావం పడుతుంది. కార్పొరేట్ ఆదాయాలు దెబ్బతింటాయని, ద్రవ్యోల్బణం మరింత పెరుగుతుందని అక్కడి పెట్టుబడిదారులు ఆందోళన చెందుతున్నారు. వినియోగ ఆర్థిక వ్యవస్థకు కొత్త చిక్కులు తప్పవని అంటున్నారు. ఈ పరిస్థితి వల్ల అమెరికా మాంద్యంలోకి వెళ్లే ప్రమాదం ఉందని అక్కడి కార్పొరేట్ వర్గాలు కలవరపడుతున్నాయి. అమెరికా ఆర్థిక వ్యవస్థతో ముడిపడి ఉండే ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థలను కూడా ఇది దెబ్బతీస్తుందనే ఆందోళన ఉంది. ట్రంప్ సుంకాల పెంపు నిర్ణయంతో భారత్ మీద ఏ మేర ప్రభావం ఉంటుంది అనే విశ్లేషణ కూడా ప్రారంభమైంది. భారత్ నుంచి అమెరికాకు వెళ్లే రొయ్యలు, తివాచీలు, బంగారు ఆభరణాలపై ప్రతికూల ప్రభావం పడనుంది. భారత్ నుంచి వెళ్లే రొయ్యల ఎగుమతుల్లో అమెరికాకు 40% ఉన్నాయి. ఇప్పటికే వీటిపై యాంటీ డంపింగ్, కౌంటర్ వెయిటింగ్ సుంకాలు ఉండటంతో మన పరిశ్రమ మరిన్ని ఇబ్బందులు ఎదుర్కోనుంది. ఉక్కు, స్టెయిన్లెస్ స్టీల్, వాహన పరిశ్రమపై ప్రభావం తక్కువే ఉండనుంది. IT సేవల రంగం జోలికి ట్రంప్ రానప్పటికీ వివిధ దేశాలపై వేసిన పన్నుల వల్ల పరోక్షంగా ప్రభావం ఉంటుందని భారత్ IT కంపెనీలు భావిస్తున్నాయి. అనేక రకాల వస్తువులపై సుంకాలు విధించిన ట్రంప్ ఫార్మా, సెమీ కండక్టర్ రంగానికి మాత్రం మినహాయింపు ఇచ్చినట్లే ఇచ్చి అంతలోనే వాటిపై ఎన్నడూ చూడనంత పన్ను విధిస్తామని బాంబు పేల్చారు. అయితే దీనివల్ల అమెరికాకే నష్టం. అమెరికా ప్రజలకు తక్కువ ధరలో జనరిక్ మందులను అందించడంలో భారతీయ ఫార్మా కంపెనీలదే క్రియాశీలకమైన పాత్ర. అమెరికాకు భారత్ నుంచి ఏటా దాదాపు $9 బిలియన్ మందులు ఎగుమతి అవుతున్న నేపథ్యంలో వాటిపై టారిఫ్లు పెంచితే అమెరికా ప్రజలపై పెనుభారం పడినట్లే.
వివిధ దేశాల నుంచి టెక్స్టైల్ ఎక్స్పోర్ట్స్ జరుగుతున్న తరుణంలో బట్టలు ఇటువంటివి అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటే మన మీద సుంకాలు తక్కువగా ఉండటం వల్ల మన ఎక్స్పోర్ట్ చేస్తున్నటువంటి, ఎగుమతి చేస్తున్నటువంటి టెక్స్టైల్స్ లేదా అపరల్స్, బట్టలు ఇట్లాంటివి అమెరికాలో కొద్దిగా తక్కువగా అమ్మే అవకాశం మనకి లభిస్తుంది.
మనం కూడా పెద్ద ఎత్తున ఇటువంటి దుస్తులు పెద్ద ఎత్తున ఎక్స్పోర్ట్ చేస్తున్నాం కాబట్టి మనకి ఇందులో కొద్దిగా లాభదాయకంగా ఉంది. అలానే ఫార్మసిటికల్ సెక్టర్ చూసుకుంటే ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ అవుతున్న ఫార్మసిటికల్ ప్రోడక్ట్స్ మీద ఈ సుంకాలు విధించలేదు. అలానే చైనా మీద విధించినట్టు వార్తలు వస్తున్నాయి. ఒకవేళ అదే కనుక నిజమైతే మన దేశం నుంచి ఫార్మసిటికల్ ఎక్స్పోర్ట్స్ అమెరికాకి పెద్దగా ఎక్కువగా వెళ్లే అవకాశం ఉంటుంది. ఇటువంటి తరుణంలో భారత్ ఏం చేయాలి? ఒకటి, ఇటువంటి కొంత గందరగోళం ఉన్నప్పటికీ, కొంత అలజడి క్రియేట్ చేస్తున్నప్పటికీ మనం ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. అన్ని దేశాల మీద విధించారు కాబట్టి అన్ని దేశాలు వివిధ రకాలుగా ప్రతిస్పందిస్తాయి. మన దేశానికి ఏది మంచిదో మనం చూసుకుని దానికి అనుగుణంగా వ్యవహరించాల్సి ఉంటుంది.
ట్రంప్ వివిధ దేశాలపై విధించిన సుంకాల ప్రభావం ఒక రకంగా భారత్కు మేలు అనే విశ్లేషణలు ఉన్నాయి. సుంకాల విధింపుతో ఆయా దేశాల్లోని కంపెనీలు ఇతర దేశాలకు తరలేందుకు ప్రయత్నించే సూచనలు ఉన్నాయి. సుంకాల పరంగా భారత్తో పోలిస్తే ఆసియాలోని ఇతర దేశాలపై అధిక పన్నులు ఉన్నాయి. ఆయా దేశాల్లోని కంపెనీలను భారత్ వైపు ఆకర్షించడానికి అవకాశాలున్నాయి. దీని ద్వారా దేశీయంగా ఉత్పత్తిని పెంచడంతో పాటు ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. ముఖ్యంగా అధిక సుంకాలు ఉన్న చైనా నుంచి కంపెనీలను ఆకర్షించడానికి ట్రంప్ తీసుకున్న నిర్ణయం దోహదం చేసే సూచనలు ఉన్నాయి. టెక్స్టైల్ రంగంలో మనకు పోటీగా ఉన్న బంగ్లాదేశ్, చైనాపై సుంకాలు అధికంగా ఉన్నాయి. అక్కడి అంతర్జాతీయ కంపెనీలు భారత్ వైపు చూసే అవకాశం ఉంది. స్మార్ట్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ వస్తువులను అధికంగా తయారు చేసే వియత్నాం, థాయిలాండ్ నుంచి కూడా కంపెనీల్ని ఆకర్షించవచ్చు. మొత్తం మీద ట్రంప్ ప్రపంచ ఆర్థిక వ్యవస్థను సమూలంగా మార్చే నిర్ణయమే తీసుకున్నారు. మరి అంచనాలు నిజమై నిజంగానే అది అలాగే మారుతుందా లేక పరిస్థితులు కుదుటపడతాయా అన్నది తేలాల్సిన అంశం. ఏది ఏమైనా ట్రంప్ నిర్ణయం ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై పిడుగు అని అంతిమ అంచనా.